Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే దాసు కార్తిక్ ఇక దశరథకు జరిగిందంతా చెప్పేస్తారు. ఇక పారిజాత జ్యోత్స్న చేసిన మోసాల్ని కూడా దశరథ ముందు బయట పెడతారు. ఇక దాంతో దశరథ, సరేరా ఇవన్నీ సరే, ఇక నా కన్న కూతురు ఎవరో చెప్పండి, ఒక్కసారైనా నా కూతుర్ని నాకు చూపించండి అని చెప్పి అడుగుతాడు ఇక దశరథ. దాంతో కార్తిక్, కొన్ని విషయాలు చెప్పాం మామయ్య, కొన్ని విషయాలు నీ కంటికి కనపడేలా చేస్తాము, ఇక నీ కన్న కూతురు ఎవరో నువ్వే కళ్ళారా చూద్దువులే, ఇంకా చెప్పడం ఎందుకు అని చెప్పి అంటాడు కార్తిక్. ఇక దాంతో దశరథ, అవునా, నా కన్న కూతురు నా చుట్టుపక్కలే ఉందా, ఇక ఎక్కడ ఉందిరా కార్తిక్, దాసు చెప్పండి అని చెప్పి అనగానే ఇక దాసు కార్తిక్ పద మామయ్య గారు వెళ్దాం, మీ కన్న కూతుర్ని మీకే చూపిస్తాం అని చెప్పి ఇక దశరథని తీసుకొని వెళ్తారు గుడికి. ఇక అక్కడికి వెళ్ళాక దశరథ, ఎక్కడ నా కూతురు, నా కూతుర్ని ఒకసారి చూపించండి, ఎక్కడ ఉంది అని చెప్పి ఇక అటు ఇటు చూస్తూ ఉంటాడు దశరథ. ఇక దాంతో కార్తిక్, ఇంకా నీకు నీ కూతురు ఎవరు తెలియట్లేదా మామయ్య అని చెప్పి అంటాడు. ఇక దశరథ, తెలియట్లేదు, నువ్వే చెప్పు కార్తిక్, చెప్పు దాసు అని చెప్పి అడగడంతో ఇక కార్తిక్, ఆ దీపాల మధ్యలో వెలిగిపోతూ ఉంది కదా, తనే నీ కన్న కూతురు దీప మామయ్య అంటే, ఏంటి కార్తిక్ నువ్వు చెప్పేది, దీపేనా నా కన్న కూతురు? ఇన్ని రోజులు నా పక్కనే ఉన్న నేను నా కన్న కూతుర్ని గుర్తుపట్టలేకపోయాను. ఇక నా అంత ఆస్తికి వారసురాలు నా ఇంట్లో పని మనిషిగా ఇన్ని రోజులు అందరికీ సేవలు చేస్తూ ఉంది అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటాడు ఇక దశరథ. దాంతో కార్తిక్, మామయ్య ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నావు, ఇక నిజం అన్నీ తెలిసిపోయాయి కదా, ఇక వెళ్ళు దీపతో మాట్లాడు అని చెప్పి అంటాడు. ఇక దాంతో దశరథ, నేను ఎలా వెళ్ళి ఏ మొహంతో మాట్లాడాలి దీపతో, ఇక తనతో ఇన్ని రోజులు పని మనిషిలాగా మేము పనులు చేయించుకున్నాం, ఇప్పుడు నా కన్న కూతురు అమ్మ నువ్వు అని చెప్పి ఎలా దగ్గరికి తీసుకోవడం అని చెప్పి అంటూ ఉంటాడు దశరథ. ఇక దాంతో దాసు, అలా అంటావేంటి అన్నయ్య, ఇన్ని రోజులు అంటే నీకు తెలియదు, ఇప్పుడు నీకు తెలిసింది కదా దీపే నీ కన్న కూతురు అని, వెళ్ళు వెళ్ళి మాట్లాడు అని చెప్పి అంటాడు. ఇక అప్పుడు కార్తిక్, లేదు మామయ్య, నువ్వే తన కన్న తండ్రివి అని దీపకి ఎప్పుడో తెలుసు, ఇక వెళ్ళి మాట్లాడు, ఇక నీ కూతురు దగ్గరికి వెళ్ళవా అని చెప్పి అనడంతో ఇక దశరథ అమ్మ దీప అనుకుంటూ వెళ్తాడు. ఇక దాంతో దీప ఆయనను చూసి ఇక సంతోషపడుతుంది. ఇక అప్పుడే కార్తిక్ నువ్వే కన్న కూతురువి అని మీ నాన్నకి తెలిసిపోయింది దీప అనడంతో ఇక దీప చాలా సంతోషపడుతూ ఇక కన్నీరు పెట్టుకుంటూ ఇక దశరథ దగ్గరికి వస్తుంది. ఇక దశరథ అమ్మ దీప అని చెప్పి ఇక ఇద్దరు హగ్ చేసుకొని ఇక దీప దశరథ ఏడుస్తూ ఉంటారు. ఇక ఈ నాన్నని క్షమించమ్మా, ఇన్ని రోజులు నువ్వు నా పక్కనే ఉన్నా కూడా నా పైన అంత ప్రేమ చూపిస్తున్నా కూడా నువ్వే నా కూతురువి అని గుర్తుపట్టలేకపోయాను. ఇక ఆ జ్యోత్స్ననే నా కూతురు అని నేను గుడ్డిగా నమ్మాను అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటాడు దశరథ. అప్పుడు దీప లేదు నాన్న, ఇక జరిగిందేదో జరిగిపోయింది. మీరు నా కన్న తండ్రి అని తెలిసాకే నేను ఆ ఇంట్లో పని మనిషిగా చేరాను. ఇక కన్నుల నిండా నిన్ను అమ్మని చూసుకోవచ్చు, ఎప్పుడు మీకు సేవలు చేస్తూ ఉండిపోవచ్చు అని. అందుకే పారిజాతం ఎంత మమ్ముల ఇబ్బంది పెట్టినా కూడా నేను బావ ఎప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి అని అనుకోలేదు. మీకోసమే మేము ఇంతలా చేశాం అని చెప్పి అంటుంది దీప. ఇక దాంతో ఇక బాధపడుతూ ఉంటాడు దశరథ. లేదమ్మా లేదు, ఇన్ని రోజులు అంటే నాకు తెలియక నువ్వు ఇన్ని బాధలు పడ్డావు. ఇక ఈ రోజు నుంచి నువ్వే నా కూతురువి అని నేను అందరికీ చెప్పేస్తా. ఇక ఇప్పటి నుంచి నీకు అన్ని మంచి రోజులే అని చెప్పి అంటాడు దశరథ. ఇక దాంతో కార్తిక్ దాసు ఏంటి మామయ్య నువ్వు మాట్లాడేది, ఇప్పుడే అందరికీ చెప్పకు, ఇంకా దానికి కొంత సమయం ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు కార్తిక్. ఇక దాసు కూడా అవును అన్నయ్య, జ్యోత్స్న పారిజాతమమ్మ నువ్వు అనుకున్నంత మంచివారు కాదు. నీకు నిజం తెలిసింది అని తెలిస్తే వాళ్ళు నిన్ను చంపడానికి కూడా వెనకాడరు. ఇక వాళ్ళు ఆస్తి కోసం ఏమైనా చేస్తారు. జ్యోత్స్న అయితే కన్న తండ్రి అని తెలిసినా కూడా నేను ఎక్కడ మీకు నిజం చెప్పేస్తాను, మీరు ఇంట్లో నుంచి తనని గెంటేస్తారు అని చెప్పి ఇక నన్నే చంపడానికి చూసింది. అలాంటప్పుడు నీకు చాలా ప్రమాదం అన్నయ్య, వదిన గారికి కూడా చాలా ప్రమాదం అని చెప్పి ఇక అంటూ ఉంటాడు దాసు. ఇక దశరథ మాత్రం లేదు దాసు, ఇక మనం నిజం చెప్పాల్సిందే. ఇక ఇప్పుడు మీ వదినకి ఒంట్లో బాగోలేదు, మనం ఇలాగే ఎవరికి చెప్పకుండా దాస్తూ ఉంటే ఇక తనకి సర్జరీ చేసేది ఎప్పుడు, బోన్ మ్యారో ఎప్పుడు మనం చేసేది, ఇక తను బ్రతుకుతుందా చెప్పు అని అంటూ ఉంటాడు. మనం లేట్ చేసే కొద్దీ సుమిత్ర ప్రాణాలు ఇక మనమే తీసిన వాళ్ళం అవుతాం అని చెప్పి ఇక అంటూ ఉంటాడు దశరథ. ఇక దాంతో కార్తిక్ లేదు మామయ్య, మీరు ఇప్పుడు ఏమాత్రం తొందరపడ్డా మీకు నిజం తెలిసిపోయింది అని తెలిసిన ఇక జ్యోత్స్న వాళ్ళు చాలా జాగ్రత్త పడతారు. మనకు ఏమాత్రం ఒక ఆధారం కూడా లేకుండా చేస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు ఇక కార్తిక్. కానీ దశరథ మాత్రం లేదు కార్తిక్, ఇన్ని రోజులు నాకు తెలియక నా కూతురు కష్టపడింది. ఒక మహారాణిలా బ్రతకాల్సిన నా కూతురు నా ఇంట్లోనే పని మనిషిలా ఉంది. ఇక ఇప్పటికైనా తనని నేను మహారాణిలా చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు దశరథ. ఇక మీరు ఎవరు ఏం చెప్పినా నేను వినను. నేను ఇప్పుడే సుమిత్ర దగ్గరికి వెళ్ళి జరిగిన నిజమంతా చెప్పేస్తాను. ఇక నాన్నకు కూడా నిజం చెప్తా అని చెప్పి ఇక కోపంగా ఉంటాడు దశరథ. ఇక దీపం తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక కార్తిక్ దాసు కూడా ఇక ఏ టైంకి అది జరుగుతుంది, మన చేతిలో ఏమీ లేదు, ఈరోజు అన్నయ్యకి నిజం తెలియాలి అని ఉంది, ఇక తెలిసింది, పద ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి అంటాడు దాసు. ఇక కార్తిక్, దాసు, దీప, దశరథ నలుగురు కలిసి ఇక ఇంటికి వెళ్తూ ఉంటారు. అంతలో వీళ్ళు వెళ్తూ ఉండగానే ఇక పారిజాతం, శివనారాయణ వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇక దాసు ఎక్కడైనా కనిపించాడా, ఎటు వెళ్ళాడు అని చెప్పి. అంతలో కాశీ నాకు నాన్న కనిపించాడు, ఇంకా భయపడడం దేనికి అని చెప్పి అంటాడు. దాంతో పారిజాతం చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంటే నా కొడుక్కి ఏమీ కాలేదు, తను క్షేమంగానే ఉన్నాడు, ఇక నేను భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి. కానీ జ్యోత్స్న మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి నాన్న బ్రతికే ఉన్నాడా, కాశీకి కనిపించాడు అంటే నాన్న బ్రతికే ఉన్నాడు, బాగానే ఉన్నాడు, ఇక ఎక్కడ వచ్చి నిజం చెప్తాడో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక అంతలోనే దశరథ వాళ్ళు ఇంట్లోకి వెళ్తారు. ఇక దశరథ చాలా కోపంగా ఉండడం గమనించిన జ్యోత్స్న, ఏంటి డాడీ నైట్ కూడా ఏదోలా మాట్లాడాడు, నాకు ఎందుకో డాడీకి నిజం తెలిసిందా అనే డౌట్ వస్తుంది అని చెప్పి ఇక కొంచెం భయపడుతూనే ఉంటుంది జ్యోత్స్న. అంతలోనే దశరథ వెళ్ళి పిన్ని పిన్ని అని చెప్పి అనగానే ఇక పారిజాతం ఏంట్రా ఏంటి దశరథ పిన్ని పిన్ని అని అంత కోపంగా మాట్లాడుతున్నావు, ఏమైంది అని చెప్పి అంటుంది. ఇక అంతలోనే పక్కన ఉన్న దాసుని చూసి, ఒరే దాసు ఎలా ఉన్నావురా, ఎక్కడికి వెళ్ళావు ఇన్ని రోజులు, నువ్వు కనిపించక ఈ అమ్మ ప్రాణం ఎంతలా విలవిలలాడిపోయిందో నీకు తెలుసా అని చెప్పి ఇక దాసుతో మాట్లాడుతూ ఉంటుంది పారిజాతం. కానీ దాసు కూడా పారిజాతం పైన చాలా కోపంగా ఉంటాడు. ఇక అంతలో దశరథ తర్వాత మాట్లాడుదువులే పిన్ని, నీ కన్న కొడుకుతో, ఇక నేను అడిగేదానికి సమాధానం చెప్పు, నేను నీకు ఏం ద్రోహం చేశాను పిన్ని, ఏం పాపం చేశాను, నిన్ను నా కన్న అమ్మ కంటే ఎక్కువగానే చూసుకున్నా కదా, నా కన్న తల్లి లాగానే చూసుకున్నా కదా, నువ్వు ఎందుకు నా కూతుర్ని మార్చేయాలని చూసావు? ఇక మహారాణిలా పెరగాల్సిన నా కూతుర్ని పని మనిషిలా మార్చేశావు అని చెప్పి అంటూ ఉంటాడు ఇక దశరథ. దాంతో పారిజాతం జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి దశరథకి ఎలా నిజం తెలిసింది అని చెప్పి. ఇంకా పారిజాతం అయితే ఇక ఏం చేయాలి, ఇక శివనారాయణ ముందే అడుగుతున్నాడు, నన్ను ఎవరు కాపాడతారు, వీడికి ఎలా నిజం తెలిసింది అని చెప్పి ఇక మనస్సులో అనుకుంటూ ఇక అలాగే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. దశరథ ఏంటి పిన్ని ఏమీ మాట్లాడవు, నా కన్న కూతురు నీకు ఏ ద్రోహం చేసింది, పసికందులా ఉన్న తనని చంపేయమని నువ్వు ఎలా ఇచ్చావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో పారిజాతం ఏంటి దశరథ నువ్వు మాట్లాడేది, నేను ఎందుకు నీ కన్న కూతుర్ని మార్చేస్తాను, నీ కన్న కూతురు జ్యోత్స్నే కదా, తను నీ కళ్ళ ముందే ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక పారిజాతం. అంతలో ఇక దశరథ చాలు పిన్ని, ఇక చాలు, నాకు నిజమంతా తెలిసిపోయింది, ఇంకా నువ్వు కవర్ చేయాలని చూడకు అని చెప్పి అంటూ ఉంటాడు దశరథ. ఇక అంతలోనే కార్తిక్ ఇక అయిపోయింది అమ్మమ్మ, నీ గురించి మొత్తం మామయ్యకు తెలిసిపోయింది, ఇక జ్యోత్స్నవి కూడా మ్యాచ్ కాలేదు, ఇక సుమిత్ర అత్తయ్యతో అంతా నిజం బయటపడింది, మీరు ఇప్పుడు ఏమీ చేయలేరు అని చెప్పి అంటాడు కార్తిక్. ఇక జ్యోత్స్న నాకు ఏమీ తెలీదు, నాన్న గ్రాని ఏం చేసిందో నాకు తెలీదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పారిజాతం అయితే అవునురా చేశాను, మీ నాన్న చేసిన ద్రోహానికి నేను చేశాను, నా కన్న కొడుకుని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు, ఇక నన్ను ఎప్పుడు చిన్న చూపే చూస్తాడు, అందరి ముందు నన్ను చాలా చులకన చేసి మాట్లాడతాడు, అదే కోపంతో నేను అలా చేశాను, ఇక నా కన్న కొడుకు కూతురే వారసురాలుగా ఈ ఇంట్లో ఉండాలి, ఈ ఆస్తి అంతా తనే అనుభవించాలి అని ఇదంతా చేశాను అని చెప్పి అంటుంది పారిజాతం. ఇక దాంతో జ్యోత్స్న ఏంటి గ్రాని ఇలా ఒప్పేసుకుంది, ఇక నేను ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇక అది కాదు డాడీ, గ్రాని ఏం చేసిందో నాకు తెలియదు, నేను మాత్రం నువ్వే మా డాడీవని ఇక సుమిత్రే మా మమ్మీ అని అనుకున్నాను, ఇన్ని రోజులు మీపైనే ప్రేమతో ఉన్నాను అని చెప్పి ఇక జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇక తన ముందు ఏడుస్తూ ఇక నటించాలి అని చూస్తుంది జ్యోత్స్న. ఇక అంతలో కార్తిక్ మర్దల్ అంతా తెలిసిపోయింది, ఇక నీ గురించి కూడా మామయ్య గారికి తెలిసిపోయింది, నువ్వు అసలైన వారసురాలు కాదని ఎక్కడ మీ నాన్న చెప్పేస్తాడో అని నీ కన్న తండ్రినే చంపేయాలని చూసావు. ఇక నువ్వు సుమిత్రాదేవి అత్తయ్య గారిని కూడా ఎక్కడ డిఎన్ఏ మ్యాచ్ అవ్వదు, ఇక నువ్వు కన్న కూతురు కాదు అని తెలిసిపోతుందో అని తనని కూడా చంపేయాలని చూసావు. ఇక ఎందుకు అందరి ముందు నాటకాలు ఆడుతున్నావు? మా దగ్గర అన్ని ప్రూఫ్స్ కూడా ఉన్నవి అని చెప్పి అనడంతో ఇక కార్తిక్ జ్యోత్స్న కంగారు పడిపోతూ నిజంగా డాడీ నాకు ఏం తెలీదు, బావ నా పైన లేనిపోని నిందలు వేస్తున్నాడు అని చెప్పి ఇక దశరథ దగ్గరికి వచ్చి నాకు ఏం తెలియదు డాడీ, నన్ను నమ్మండి, వీళ్ళు అంతా ఏదో చెప్తున్నారు, నేనే నీ కన్న కూతుర్ని, ఆ దీప కాదు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక దీప జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి చెంప పగలగొడుతుంది. ఇక ఇంకా నువ్వే కన్న కూతురువి అన్నావు అంటే నేను ఊరుకోను జ్యోత్స్న. ఇన్ని రోజులు నువ్వు మా అమ్మని నాన్నని ఏం చేస్తావో అనే భయంతో ఇక నేను వాళ్ళ ముందు నిజం బయట పెట్టలేదు. ఇక ఈరోజు ఎలాగో మా నాన్నకి తెలిసింది. ఇంకా నువ్వు ఏదో చేసి మమ్మల్ని బ్యాడ్ చేయాలని చూస్తే నేను ఊరుకోను అని చెప్పి అంటుంది. ఇక పారిజాతం అయితే ఇక ఏడుస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ ఎంత పని చేశావే, నిన్ను ఇంట్లో ఉంచినందుకు ఇక మాకే ఇంతలా మోసం చేస్తావా, ఇక చిన్న పాపని మార్చేస్తావా అని చెప్పి ఇక చెంప పగలకొడతాడు శివనారాయణ. ఇక అంతలోనే సుమిత్రాదేవి ఏంటండి ఏమైంది, ఏంటి గొడవ అని చెప్పి ఇక కిందికి వస్తూ ఉంటుంది. ఇక దాంతో దీప కార్తిక్ నాన్న వద్దు, అమ్మకి నిజం చెప్పకు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దశరథ మాత్రం లేదమ్మా ఈరోజు అందరికీ నిజం తెలిసిపోవాల్సిందే అని చెప్పి ఇక అంటూ ఉంటాడు దశరథ. సుమిత్రాదేవి కిందికి వచ్చేస్తూ ఉంటుంది. ఏంటండి ఏమైంది, జ్యోత్స్న ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఏం జరిగింది, ఇంట్లో గోల గోలగా ఉంది, ఏంటండి ఏంటి గొడవ అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇక సుమిత్ర. ఇక దశరథ నీకు ఒక నిజం తెలియాలి సుమిత్ర అని చెప్పి అంటాడు. ఇక ఏంటండి ఏంటా నిజం అని చెప్పి సుమిత్ర అడగడంతో ఇక జరిగిన విషయమంతా తనకి చెప్పేస్తాడు దశరథ. ఇక తను షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటండి మీరు చెప్పేది, జ్యోత్స్న నా కన్న కూతురు కాదా అని చెప్పి ఇక షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది సుమిత్ర. ఇక దశరథ అవును, దాసు వాళ్ళ కూతురు జ్యోత్స్న, ఇక మన కన్న కూతురు దీపే అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఇక సుమిత్ర దీప తన కోసం చేసిన పనులన్నీ గుర్తు చేసుకుంటుంది. ఇక నేను తన కన్న తల్లిని కాబట్టి నాకు ఏమాత్రం ఏ చిన్న దెబ్బ తగిలినా ఏమైనా విలవిలలాడిపోయేది. నాకు అప్పటికే అనుమానంగా ఉండేది, ఏంటి జ్యోత్స్న సైలెంట్గా ఉంది. దీప మాత్రం ఎందుకని ఇంతలా బాధపడుతుంది అని చెప్పి ఇక తన మనస్సులో అన్నీ గుర్తు చేసుకుని ఉంటుంది. ఇక సుమిత్ర ఏడుస్తూ ఉంటుంది. నాకు ఏమీ అర్థమవడం లేదు, ఏంటి మీరు సడన్గా జ్యోత్స్న నా కన్న కూతురు కాదు అంటే నేను ఎలా నమ్మాలి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది సుమిత్ర. అంతలో దాసు నేనే చెప్తున్నా వదిన, నేనే ప్రూఫ్ ఇక అని చెప్పి అంటాడు. అప్పుడు అక్కడ మార్చడం కూడా నేనే చూశాను. ఈ జ్యోత్స్న నా కన్న కూతురు అనే నిజం ఇక పారిజాతం పిన్నికే తెలుసు, తనే ఇదంతా చేసింది అని చెప్పి అనడంతో ఇక సుమిత్ర ఏంటి అత్తయ్య గారు మీరు చేసింది అని చెప్పి అనడంతో ఇక తను సైలెంట్గా ఉండి ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఇక అప్పుడు దశరథ ఇక మనం వీళ్ళతో మాట్లాడడానికి ఏమీ లేదు, ఇలాంటి చీడ పురుగులు మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇంకా నా కూతుర్ని ఇన్ని రోజులు ఇంతలా ఇబ్బంది పెట్టినా మిమ్మల్ని నా ఇంట్లో ఉండనివ్వను, వెళ్ళిపోండి నా ఇంట్లో నుంచి అని చెప్పి ఇక దశరథ శివనారాయణ జ్యోత్స్నని పారిజాతంని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. ఇక జ్యోత్స్న మాత్రం నాన్న నాకు ఏం తెలీదు, ఇదంతా చేసింది గ్రాని, మీరే నా అమ్మా నాన్నలు అనుకొని ఇన్ని రోజులు బ్రతికాను, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది జ్యోత్స్న. కానీ దశరథ మాత్రం ఇక నేను నిన్ను నమ్మను, ఇప్పటి వరకు నమ్మి నేను చాలా మోసపోయాను అని చెప్పి ఇక ఇద్దరిని బయటికి గెంటేస్తారు. ఇక పారిజాతం మాత్రం చాలా కోపంగా ఉంటుంది. నన్ను నా మనవరాల్ని ఇక ఒంటరి చేసి ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన మిమ్మల్ని నేను విడిచిపెట్టను. ఇక మీ నాశనమే ఈ పారిజాతం కోరుకునేది. ఈ ఇల్లు ఎలా సుఖంగా ఉంటారో మీరు నేను చూస్తాను. ఇక ఈ పారిజాతం పగపడితే ఎలా ఉంటుందో చూపిస్తా అని చెప్పి ఇక బయటికి వెళ్ళిపోతారు జ్యోత్స్న పారిజాతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.